హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళిని. ఈరోజు మనం గాజులపల్లిలో మరో హంటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ గాజులపల్లిలో ఒక ఏరియాకి వచ్చి ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బ్రిడ్జి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇది బ్రిడ్జి అంట, వేరే వాళ్ళని అడిగాము. చూడండి ఫ్రెండ్స్ ఏరియా అంతా ఎట్లా ఉందో. ఇది వాగు, వాగంట. ఈ వాగులో గుండా మనం ప్రయాణిస్తున్నాం ఇప్పుడు. ఈ హంటింగ్ చేస్తా ఏమేమి మనకి కనపడతాయో అవన్నీ మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉత్కంఠభరితంగా ఉందో వాగు. బారుకి ఇట్లానే ఉంది చివరిదాకా. మరో ఒక వీడియో కూడా తీసి పెడతాను ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీ ప్లీజ్ ఫ్రెండ్స్. చూ చూడండి ఫ్రెండ్స్, కింద వాగులో ఇదంతా ఒకప్పుడు నీళ్లు బాగా పారిందంట. ఈ వాగు కాడికే వచ్చాం మనం కూడా. ఈ వాగులోనే చిక్కుతున్నాయి అంట ఫ్రెండ్స్. చూద్దాం మనం కూడా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ క్రింద ఎట్లా ఉందో గాజులు పల్లె.
తీసుకుని.